గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీజీ గారికి గౌరవ రాష్ట గవర్నర్ ఇస్ ఎక్సలెన్స్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి మన ప్రియతమ నేత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి యువ నాయకుడు గౌరవ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి వేదికను అలంకరించినటువంటి పెద్దలకు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ మహాసభకు విచ్చేసినటువంటి కర్నూలు నంద్యాల జిల్లా ప్రజలకు హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ కూటమికి మీరేసినటువంటి ఓటు ఈ రాష్ట భవిష్యత్తును మార్చింది ఒక్క ఛాన్స్ అంటూ వచ్చిన వారు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు ఒక ఓటు కూటమి వేసినటువంటి ఒక ఓటు వంద లాభాలను కలిగించింది ఒకే ఒక సంవత్సరంలో కలిగించింది ఒక ఓటు లక్షల కోట్ల అభివృద్ధి ఒక ఓటు వేల కోట్ల వేల కోట్ల సంక్షేమం ఒక ఓటు పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఒక ఓటు అమరావతికి పదహైదు వేల కోట్లు ఒక ఓటు విశాఖ ఉక్కుకి పదకొండు వేల నాలుగు వందల యాభై కోట్లు ఒక ఓటు విశాఖకు రైల్వే జోన్ ఒక ఓటు నేషనల్ హైవేస్ కు డెబ్బై వేల కోట్లు ఒక ఓటు రైల్వే ప్రాజెక్టులకు డెబ్బై వేల కోట్లు ఒక ఓటు కొబ్బర్తి ఓర్వకల్లు ఇండస్ట్రియల్ కారిడార్ ఒక ఓటు లక్ష కోట్ల బీపీసీఎల్ రిఫైనరీ ఒక ఓటు లక్ష కోట్ల ఆన్సలర్ మిట్టల్ ఒక ఓటు పదహారు వేల డిఎస్సీ ఉద్యోగాలు ఒక ఓటు అరవై ఐదు లక్షల మందికి తల్లులకు వందనం తో పదహైదు వేలు ఒక ఓటు రైతులకు భరోసా అనే డబ్బులు ఒక ఓటు ఉచిత బస్సు ఒక ఓటు ఉచిత సిలిండర్లు ఒక ఓటుతో ఇప్పుడు సూపర్ జీఎస్టీ పేరుతో ధరల తగ్గింపు ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఇరవై వేలకు పైగా ఆదా కలిగేలాగా టూత్ పేస్ట్ నుండి సబ్బుల నుండి సిమెంట్ స్టీల్ వరకు రైతులు కొనేటువంటి ట్రాక్టర్ల వరకు తినే పదార్థాల మీద ప్రతి కుటుంబంలో ప్రతిరోజు చేకూరేటువంటి లబ్ధి ఈరోజు సూపర్ జీఎస్టీతో చేసినటువంటి ఈ జబ్ది దీన్ని ఇంటింటికి తీసుకెళ్లడానికి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో నారా లోకేష్ గారి నేతృత్వంలో ఒక టీం పనిచేసింది ప్రైమ్ మినిస్టర్ మోర్ స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్ అవేర్నెస్ హాస్పిటల్స్ ఎవరి స్ట్రీట్ ది అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అంది జీఎస్టీ సార్ ఈరోజు ఒక ఓటు ఒక ఓటుతో నిన్నటికి నిన్న భారత ప్రధాన మంత్రి గారి ఆశీస్సులతో నారా చంద్రబాబు నాయుడు గారి లోకేష్ గారి ఆలోచనలతో ఈ రాష్ట్ర భవిష్యత్తును దిశను మార్చేటువంటి గూగుల్ సంస్థ విశాఖలో పెట్టుబడులకు కారణం ఈ కూటమి నేతృత్వం అనేటువంటిది సందర్భంగా చెప్తున్నా ఒక్కసారి చూడండి కనుల పండుగగా ఉన్నటువంటి నరేంద్రుడు ఇంద్రుడు తుఫాన్ లాంటి పవన్ కళ్యాణ్ అనేటువంటిది సందర్భంగా చేస్తున్నా ఇలా ఒక ఓటు ఒక ఓటు ఒక సంవత్సరంలో వంద లాభాలు గుర్తుపెట్టుకోండి ఆపరేషన్ సింధూర్ పేరుతో దేశం సత్తా దాటినటువంటి నాయకత్వం ఒకవైపు టారిఫ్ల పేరుతో మెడలు వంచుతామంటే స్వదేశీ నినాదంతో ప్రపంచ దేశాలను మన వైపు తిప్పేలా చేసినటువంటి నాయకత్వం ఆయనది మరోవైపు చంద్రబాబు నాయుడు గారి నిరంతరం మన పిల్లల కోసం మన కోసం వారి భవిష్యత్తు కోసం శ్రమించేటువంటి నాయకత్వం ఆయనది చెడిపోయినటువంటి రాష్ట్రాన్ని పడిపోయినటువంటి రాష్ట్రాన్ని తన అపారమైనటువంటి అనుభవంతో గాడిన పెడుతున్నటువంటి నాయకత్వం ఆయనది వీరికి తోడు మరోవైపు బలమైనటువంటి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారిది భవిష్యత్ తరాల తల రాజను మార్చేటువంటి నాయకత్వం రోజు మన కోసం మన పిల్లల భవిష్యత్తు కోసం ఈ కూటమి కొనసాగాల్సిందే ఈ కూటమితోనే రాష్ట్రానికి మనకు భవిష్యత్తు అనేటువంటిది మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అద్భుతమైనటువంటి అవకాశంలో పాలు పంచుకుంటున్న మనందరినీ ఒక అదృష్టంగా భావిస్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటా జై హింద్